మనకి కలలు వస్తుంటాయి కదా, కలలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కలలు ఎలా ఉంటాయి, వాటి యొక్క ప్రభావం వలన మీ జీవనంలో ఎలా పరిణామాలు, ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం. ముందుగా ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కలలు వచ్చినాయి అనుకోండి, ఏమండి బాబాయ్ చచ్చిపోతామండి, కొండ ఎక్కుతున్నట్టు కలలు వస్తున్నాయండి అని చాలామందికి సందేహాలు వస్తాయి. కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క. ఏమండి నీళ్ళు వచ్చినాయండి కల్లోకి, ఏమండి నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయనుకోండి, బురద నీళ్లు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం. అలాగే బురద నీళ్లుంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి. చాలామందికి చూడండి, దేవలోకంలోనూ ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి, కనకదుర్గాదేవి గుడి ఇది కల్లోకి వస్తున్నాయండి అని చెప్పి చాలామంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవారు. అది ఎలా ఉంటాయంటే నీళ్ళల్లో, నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది, కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం, నీళ్లు నది నీళ్లు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి, ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు, గుడి లోపల అద్భుతం అసలు. అలాంటి ఈ కళ దేవతలు కళ్ళకు వచ్చారనుకోండి నీళ్లు, మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అని అర్థం. అలాగే రైలు ప్రయాణమో, విమాన ప్రయాణమో, బస్సు ప్రయాణమో వచ్చిందనుకోండి, మనకి ఇంకా టఫీ మన యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అన్నమాట. అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళకు వచ్చారనుకోండి, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి, దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు. అలాగే చక్కగా మనకి ఎప్పుడూ కూడా పర్వతాలు, దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ దాని యొక్క ధర్మం వలన మనకి అలా వస్తుంది అని అర్థం. అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తుంటాయి. ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతూ ఉందంటే మనకి గాలి ధూళి అని అనుకుంటాం. అది చెడ్డో తెలీదు, శ్మశానం కల్లోకి వస్తే మంచో తెలీదు, భయం వేస్తుంది ఓ పక్క నుంచి. అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది, శివుడు అనమాట. మరుభూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పదనమాట. అటువంటప్పుడు మనం ఏం చేయాలండి అంటే, లేచి నిద్ర లేచి టపీమని మంచి కళలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి, జపాలు చేయాలి. లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రక్తం కల్లోకి వస్తుంది, మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి. రక్తం కల్లోకి వస్తే కుజుడు, కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థము. ఇక ఏదన్నా ఎవరినన్నా మర్డర్ చేసేసినట్టు కానీ, లేకపోతే చేక చేపల్ని కోళ్ళని కోసేసినట్టు కానీ, మేకల్ని వీటిని ఇవన్నీ కూడా మన కల్లోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి, లేకపోతే కొన్ని అప్పుల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అన్నమాట. అదేవిధంగా మనకి ఇంకా కళ్ళలోకి ఏమొస్తాయి, వ్యాపారం చేస్తున్నట్టు, షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు. అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి. ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అన్నమాట. కాబట్టి మనకి ధన లాభము, అలాగే అశుద్ధము, మనం ఎక్స్క్రిషన్, మనము అశుద్ధ పదార్థాలు, ఆవు పేడ, మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కల్లోకి వస్తే మనిషి అశుద్ధము. ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అని. అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి, చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈదుతున్నాము అని అర్థం. పాములు కల్లోకి వస్తాయి. పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవతా జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనకు తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులవుతున్నాము అని అర్థం. అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కల్లోకి వచ్చినట్టు, గాలి స్పిరిట్ కల్లోకి వచ్చినట్టు. కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అని అర్థం. ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన నెమ్మ పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లు పెట్టుకుంటున్నారు, దొంగ వెధవలు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మన అమెరికా నెంబర్కి మీరు కాల్ చేయండి. మన కార్పొరేట్ ఆఫీస్, యుఎస్ ఆఫీస్, మన గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది. తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు, ఆరు వందల సెంటర్లలో నో రెండు వందల దేశాల పై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది. దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది. కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని, అలాగే మనము ఈ యొక్క time line factor and G P S సిస్టంతో tracking చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జీపీఎస్ సిస్టంతో జాతకాలు చెప్పడం జరిగింది. అండ్ డిఆర్డిఎల్లో ఉన్నటువంటి జీపీఎస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్, వాళ్ళ ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు, ఎలా ఏ విధంగా అంటే హైలీ లీగల్ అనమాట. దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటివన్నీ, కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్, యాంగులర్ మొమెంటం ఇలాంటివన్నీ, లీనియర్ మొమెంటం ఇలాంటివన్నీ కూడా మనం తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది. మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, పూర్వీకులు ఇచ్చినటువంటి జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది. అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషణని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పబడటం చెప్పడం జరుగుతోంది. కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు. అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా, సాధువులకి సేవ చేసుకోవాలా, రెమెడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు. మేమంతా కూడా మరి వివిధ ఆనంద్ మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి, సాధువులకి, పదివేల మంది సాధువులు ఉన్నారు, ఒకళ్ళిద్దరికి కాదు చేసేది. కాబట్టి అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి. కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్గా చేయండి, డైరెక్ట్గా చేయండి. అనాథ పిల్లలకి, పేదవారికి, వికలాంగులకి, వీళ్ళందరికీ కూడా సాధువులకి, సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుందని చెప్పి, ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం, గర్ల్ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం డబ్బులు, ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము. వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి ఖర్చు అక్కర్లేకుండా సింపుల్గా ఆనెస్ట్గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకి సేవ చేసుకోవడం, సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద ఈ కళల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం.
ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా ఎటకారం ఎక్కువైపోద్ది. కాబట్టి వీళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్తారు. వాళ్ళ ఆడపడుచులు వాళ్ళు విదేశాలకు వెళ్తే వెటకారం చేస్తారు. అంటే ఈ మిధున రాశి వారికి లక్ కలిసి వస్తుంది. మీరు ఏదంటే అది ఈ కళల స్వప్నాల కళల కారణంగా మీకు చేపల కళ్ళలోకి వస్తున్నాయి. అంటే మీరు ఏదంటే అది జరుగుతోంది. ఈ మధ్యకాలంలో నవంబర్ నెలలో మీ అందరికీ కూడా ఈ అక్టోబర్ నెల ఎండింగ్ నుంచి కూడా మీకు స్వాన్స్ కల్లోకి వస్తున్నాయి. అంటే కొంగలు, హంసలు ఇలాంటివన్నీ కల్లో రావడం వల్ల కష్టాలన్నీ పోయినాయి. ఇప్పుడు మీరు ఒక డిప్రెషన్లో ఉన్నప్పుడు ఇప్పుడు మొత్తం డిప్రెషన్ పోయింది. ఆ కేతు లాస్ట్ ఇయర్ అంతా కూడా డిప్రెషన్లో ఉన్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నారు. డిప్రెషన్లో ఉన్నప్పుడు మీకు డిప్రెషన్ పోగొట్టినటువంటి మీ తల్లిదండ్రుల్ని మర్చిపోయారు, గురువుల్ని మర్చిపోయారు. ఇప్పుడు కొత్తగా మీకు అందరికీ కూడా ఎవరో కొత్త కొత్త ఫ్రెండ్స్ దొరికారు. మరి అటువంటి వాళ్ళతో సోది కబుర్లు చెప్పుకుంటూ తల్లిదండ్రుల్ని గురువుల్ని మర్చిపోవడం అనేటటువంటిది జరుగుతుంది మీ బ్రదర్స్ని వీళ్ళందరినీ కూడా. అదేవిధంగా కేతుగ్రహ కారణంగా మీరందరూ కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలనే విధి వ్యాపారాలు చేసుకోవాలి అను అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశీ ప్రొడక్ట్స్ చేసుకోండి. Gems, cosmetics, exports, imports business, garments ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇకపోతే హోటల్స్, తర్వాత ఈ యొక్క restaurants, pubs, living lodges and hostels. Hostels business చాలా బాగుంది. చక్కగా కో లివింగ్ పెట్టొచ్చు. తర్వాత లివింగ్ ఇన్ రిలేషన్స్కి ఎక్కువ డబ్బులు ఇస్తారు స్టూడెంట్స్. సో ఇటువంటి అన్నీ కూడా వ్యాపారాలు బాగుంటాయి. పబ్స్ అండ్ రెస్టారెంట్స్ అండ్ ఈ ఇలాంటివన్నిటికి కూడా చాలా అధికమైనటువంటి లాభాలు ఈ మిధున రాశి వారికి లభించడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ మిధున రాశి వారికి మనకి వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మొన్న అక్టోబర్ పద్దెనిమిది తర్వాత నుంచి గురుడు కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క గురుడు బలం పెరిగిపోయి మిధున రాశి వాళ్ళకి అందరికీ కూడా జీతభత్యాలు పెరిగిపోయి ప్రమోషన్స్ అధికంగా వచ్చి వీళ్ళంతా కూడా చాలా ఆనందంగా ఉంటున్నారు. అలాగే మనము విదేశాలకు వెళ్ళి మనం ఎంజాయ్ చేసి వద్దాము, లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాము అని చెప్పేసి ఆ యాత్రికుల్లాగా చక్కగా వెళ్ళి యాత్రలు అవన్నీ కూడా అనుభవించి వస్తున్నారు. అయితే వీళ్ళకి రోగాలు కూడా నొప్పులు, స్పాండలైటిస్, అలాగే నడుము నొప్పులు ఇలాంటి ప్రాబ్లమ్స్తో వీళ్ళందరూ కూడా సతమతం అవుతున్నారు ఈ యొక్క మిధున రాశి వారు. మరి ఈ రాశి వారికి ఏ ఏ పరిహారాలు చేసుకుంటే, కల్లో పాములు తరచుగా చేపలు వస్తున్నాయి కాబట్టి మరి మరి ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో మనం తెలుసుకుందాం.